ఈరోజు నాది ఒక అభ్యర్థన నా అయోధ్య సోదర సోదరీమణులతో ఏమిటంటే, మీకు దేశ విదేశాల నుండి అసంఖ్యాక అతిథుల కోసం సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు దేశ విదేశాల ప్రజలు దాదాపు ప్రతిరోజు అయోధ్య వస్తూనే ఉంటారు. అందువల్ల అయోధ్యవాసులు ఒక సంకల్పం తీసుకోవాలి. అయోధ్య నగరాన్ని భారతదేశంలో అత్యుత్తమ స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దాలి. ఈ స్వచ్ఛ అయోధ్య ఈ అయోధ్యవాసుల బాధ్యత. యావత్ దేశ ప్రజలకు నా అభ్యర్థన ఏమిటంటే, భవ్య రామమందిర నిర్మాణం నిమిత్తం ఒక వారం ముందే జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి రోజు నుండి మొత్తం దేశంలోని చిన్న పెద్ద అన్ని తీర్థస్థలాల్లో స్వచ్ఛత యొక్క పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించాలి. ప్రతి గుడిలో, భారత్లోని ప్రతి మారుమూల ప్రదేశంలో మనం వాటి పరిశుభ్రం చేసే కార్యక్రమం మకర సంక్రాంతి జనవరి పద్నాలుగు నుంచి జనవరి ఇరవై రెండు వరకు మనం ఇది నిర్వహించాలి. శ్రీరామ ప్రభు దేశం మొత్తానికి చెందినవాడు. ఇంకా శ్రీరామ ప్రభు ఎప్పుడైతే వస్తున్నాడో అప్పుడు మన ప్రతి దేవాలయాల్లో ఒక్కటి కూడా, మన ప్రతి పుణ్యక్షేత్రాల్లో ఒక్కటి కూడా వాటి మరి వాటి పరిసరాలు, చుట్టుపక్కల ప్రాంతాలు స్వచ్ఛత లేకుండా ఉండరాదు.